ఈ తరమిల్లాలు పార్ట్ 8 రచన మీనాకుమారి గారు. అమ్మ ఉత్తమురాలు, మీరు మామూలు వాళ్ళు కాదమ్మా, మీరు సూపర్ హే అంటూ నవ్వేశాడు సుధీర్. పండు చూస్తుంటే టీవీలో టీవీలో అంటూ మళ్ళీ నవ్వాడు సుధీర్. పిల్లలు వాళ్ళ బాబాయ్ చుట్టూ తిరుగుతూ గోల చేయడం ప్రారంభించారు. ఎరక్కపోయి వచ్చాను ఇరుక్కుపోయాను అన్న పాట టీవీలో వస్తుంది. దానికి అనుగుణంగా సుధీరు నాగేశ్వరరావు లాగా స్టెప్పులు వేస్తూ ఉంటే పిల్లలు కూడా చుట్టూ చేరి డ్యాన్సులు వేస్తూ గోలగోల చేశారు. పండు ఆ పాట వింటూ నా పరిస్థితి కూడా అలాగే ఉంది, ఎరక్కపోయి వచ్చాను ఇరుక్కుపోయాను అనుకుంది మనసులో. సుధీర్ ఏడుస్తున్నట్లుగా నటిస్తూ అమ్మా అంటూ గారాలు పోసాగాడు. నీ గారాల కొడుకును కదే, ఇంత ద్రోహం చేస్తావా నాకు అంటూ దీనంగా మొహం పెట్టాడు సుధీర్. తెలియని పిల్లలు సుధీర్ ముఖం వైపు చూస్తూ వాళ్ళు కూడా ఏడుపు ముఖాలు పెట్టుకున్నారు. సుధీర్ని చూస్తున్న పిల్లలు ఏడవడం మొదలు పెట్టారు. నిజంగానే హే ఆపండి, మీరు ఏడిస్తే నన్నెవరు పట్టించుకుంటారా, నా బాధ నేను ఎవరికి చెప్పుకోను అన్నాడు సినిమాలో హీరోలాగా పోజు పెట్టి సుధీర్. చైతు లోపలికి వెళ్ళి రెండు పెద్ద గరిటెలు తీసుకొచ్చి సుధీర్కిచ్చాడు. అరే మనకు యుద్ధాలు అవి పడవురా, సమస్యను శాంతియుతంగా పరిష్కరించుకుందాం మనమన్నాడు సుధీర్. ముఖం ఒకలాగా పెట్టుకొని ఏంట్రా పిల్లలతోని అల్లరి అంటూ వచ్చారు ప్రశాంతి గారు. నీ చేతిలో వేసిన పకోడీలు మాత్రమే నాకు కావాలి అంటూ గారాలు పోసాగాడు ప్రశాంతి గారు మురిసిపోతూ. అరే మీ ముగ్గురికి తీసాను లేరా, లోపల దాచుంచాను అంటూ తీసుకొచ్చింది పండుకి ఇవ్వబోతుంటే ఏది నేను పెడతాలే మమ్మీ చిన్న మమ్మీకి అని మాట్లాడుతూ పండుకి పెట్టాడు తనే సుధీర్. మా నాయనే మా నాన్నే నన్ను చిన్న మమ్మీ అన్నావా అంటూ తెగ మురిసిపోయింది పండు. ఉషకి ఒళ్ళు మండిపోయినట్లు ముఖం పెట్టి మొట్టికాయ వేస్తా అన్నట్లు సైగ చేసింది కళ్ళు తిప్పుతూ. సుధీర్ రవికి చెక్కిలిగిలి పెడుతూ ఉషా వంక చూసి నవ్వాడు. రండి లోపలికి అన్నట్లు సైగ చేసింది ఉష. అవును బాబాయ్, పిన్ని చెయ్యి పైకెత్తినప్పుడల్లా మాకందరికీ చెక్కిలి గింతలు పెడతావెందుకు నువ్వు అంటూ అడిగింది ప్రణతి. అది మీ పిన్నికి అర్థమవుతుంది లేరా అన్నాడు సుధీర్ నవ్వుతూ. అక్క అవి పెద్దవాళ్ళ విషయాలు మనకెందుకే అన్నాడు రవితేజ. ఒరేయ్ ఆపరా నువ్వు నీ సినిమా డైలాగులు అన్నాడు నవ్వుతూ సుధీర్. బాబాయి నా దారి రహదారి అన్నాడు రవితేజ. ఏంట్రా దొడ్లోకి దారా, అర్జెంటుగా అటు వెళ్ళు అన్నాడు సుధీర్ నవ్వుతూ. నేను ఒక్కసారి చెబితే అని రవితేజ అంటుండగానే నేను 100 గుద్దులు గుద్దుతా అన్నాడు సుధీర్ నవ్వుతూ. బాబాయ్ నువ్వు నాకు ఎదురొచ్చినా నీకే నష్టం, నేను నీకెదురొచ్చినా నీకే నష్టం అన్నాడు మళ్ళీ రవితేజ. అమ్మో వీడికి సినిమాలు చూపించకూడదు వదినా అన్నాడు సుధీర్ నవ్వుతూ. అలాగేరా కన్నా, ఎవరు ఎవరికి ఎదురొచ్చినా నే తెచ్చిన చాక్లెట్లన్నీ ప్రణతికేరా చిన్న అంటూ తన పాటగా పాడాడు సుధీర్ నవ్వుతూ. ఇక పిల్లలు ముగ్గురు బాబాయ్ చుట్టూ చేరి చాక్లెట్ల కోసం గోలగోల చేశారు. చిలిపి కోడళ్ళు ముగ్గురు ఒకటే నవ్వులు. నవ్వుల హరివిల్లు లాంటి ప్రశాంతి నిలయంలో ఎప్పుడూ సందడి. అర్ధరాత్రి అందరూ నిద్రపోతున్నారు. పండు ముఖం మీద ఎవరో దిండు పెట్టి నొక్కుతున్నారు. హా అంటూ అరవబోయింది పండు. చూస్తే ముఖాలకు గుడ్డలు కట్టుకొని ఉన్నారు. అందులో ఒకడు కత్తి తీసుకొని కసా కసామని పొడి చేశారు పండుని. మాట బయటకు రావడం లేదు. పండుకి ఊపిరాగిపోసాగింది. హూ అంటూ మూలగసాగింది పండు. అమ్మో వదలండి నన్ను, నన్నేం చెయ్యొద్దు, నన్ను చంపొద్దు, మీ సొమ్ము మీరు తీసుకోండి అంటూ పెద్ద పెద్దగా కేకలు పెడుతోంది పండు. వరాలమ్మ లేచి, ఛీ మదనష్టపు పీనుగా, భయపడి చచ్చాను, ఏమిటా అరుపులు అంటూ పండుని లేపింది. ఆ అంటూ పండు లేచి ఒళ్ళంతా చూసుకుంది. బాగానే ఉన్నా, నన్ను పొడి చేసి సొమ్ము లాక్కొని వెళ్ళారు అన్నది పండు. పొడి చేశారా, బాగానే ఉన్నావుగా దిట్టంగా అన్నది వరాలమ్మ కోపంగా. ఆ గోలకి ప్రశాంతి బయటకొచ్చింది. ఏమైంది అత్తయ్యా అంటూ. అసలే నిద్ర పట్టక చస్తూ చస్తూ అప్పుడే కాస్త కునుకు పట్టింది, మధ్యలో దీని వెర్రి కేకలు అంటూ పండు గోల గోలగా అరిచిన అరుపుల గురించి చెప్పింది వరాలమ్మ కోపంగా పండు వైపు చూస్తూ. అయ్యో బాగా భయపడినట్లుందత్తయ్యా పండు అన్నది ప్రశాంతి గారు. కాసిని ఎర్రనీళ్ళు తీసేనా అన్నది పండు వైపు జాలిగా చూస్తూ ప్రశాంతి. ఇల్లు ఖాళీ ఒకడు ఏడుస్తుంటే చుట్టకు నిప్పడిగాడంట నీలాంటి వెర్రి మాలోకం. అసలు ఇదంతా నీ వెర్రి మాలోకం వల్ల కదూ ఇలాంటి గోల మన ఇంటికొచ్చి పడింది. తగుదునమ్మా అని సమతిని తెచ్చి నెత్తి మీద పెట్టుకుంటారా ఎవరైనా అని మనసులోనే తిట్టుకుంది వరాలమ్మ. అమ్మో అమ్మో ఇంతకీ నా పెట్టేమైంది అంటూ చూసుకుంది పండు. అసలు దానిలో ఏమున్నాయే అంతల్లాడి చేస్తున్నావు అంది వరాలమ్మ చిరాకుగా. ఆ ఏదో ఉన్నాయిలే అన్నది పండు తడబడుతూ. ఎందుకో పండు వాలకం చూస్తే ఇప్పుడు మాత్రం అనుమానంగా అనిపించింది వరాలమ్మకి. ప్రశాంతి, ఈ పెట్టెను నీ గదిలో పెట్టవా మంచం కింద అని చెప్పింది పండు. అలాగే అంటూ జాలి పడింది ప్రశాంతి. ఓయ్ ఏమీ వద్దులే, అదక్కడే ఉంచు అని అన్నది వరాలమ్మ కోపంగా. అది కాదత్తా అంటూ నసిగింది పండు. అత్త లేదు చెత్త లేదు, ఊరికే వాగమాకు పడుకో అని విసుక్కుంది వరాలమ్మ పండు మీద. ప్రశాంతి గారు మెదలకుండా లోపలికి వెళ్ళిపోయారు. అత్తగారి మాట విని మరుసటి రోజు ఉదయం అనంత్ తల్లి దగ్గరికి వెళ్ళాడు లోపలికి. అమ్మ రాత్రేంటి గొడవ అన్నాడు. జరిగింది చెప్పింది ప్రశాంతి గారు. ఈమె ఎందుకు ఇక్కడ ఇన్ని రోజులు, పంపించేయాలి కదా అన్నాడు అనంత్. ఒక రకంగా పండు వల్ల ఎవరికీ ప్రశాంతత లేకుండా పోయింది ఆ ఇంట్లో. ముగ్గురు కొడుకులు ఆఫీస్కి బయలుదేరడానికి రెడీ అయ్యారు. ఇంతలో ఎవరో ఒక ఆయన వచ్చారు. ఎవరు కావాలండి అన్నాడు అనంత్. అతను వాళ్ళ దూరపు బంధువు, వరాలమ్మ వాళ్ళ ఊర్లోనే ఉండేవాడు. ఉత్తేజ్ను చూసి మీరా మామయ్య రండి అంటూ లోపలికి ఆహ్వానించాడు. వాళ్ళు ఎందుకొచ్చారు, ఆ వెంట వచ్చిన కొత్త వ్యక్తి ఎవరో అర్థం కాలేదు ఎవరికి. పండు వాళ్ళని చూసి గబగబా బాత్రూంకి వెళ్ళడం మాత్రం గమనించారు చిలిపి కోడళ్ళు. అందరూ కూడా హాల్లోకి వచ్చారు. ప్రశాంతి గారు వరాలమ్మ దూర బంధువుని పలకరించారు. అప్పుడు ఆ బంధువు చెప్పుకొచ్చాడు, ఈ పండు ముసలిది, చాలా ముదురుది, కోళ్ళ పందాలు వేసి ఉన్న కొద్ది ఆస్తిని హరించేసింది. ఆ దిగులుతో దాని మొగుడు చనిపోయాడు. నిలువ నీడలేక గుడిలో పడుకుంటూ ఉండేది. ఒకసారి పెళ్లి వాళ్ళు ఆ గుడిలో నిద్ర చేరారు. ముసల్ది కదా అని పాపం తిండి పెట్టే ఏమీ లేదని ఏడుస్తుంటే కాస్త డబ్బులు కూడా ఇచ్చారు జాలితో. అందరూ నిద్రపోయాక వారి దగ్గర ఉన్న డబ్బు నగలు కాజేసి పారిపోయింది. అందరూ పెళ్లి బృందంతో వచ్చిన వాళ్ళ మీద అనుమానపడ్డారు. గొడవలు జరిగి పెళ్లి కూడా ఆగిపోయింది. పాపం ఆడపెళ్లి వాళ్ళే కాజేశారని వాళ్ళు, మగ పెళ్లి వాళ్ళే కాజేశారని వీళ్ళు అలా గొడవపడి ఇన్నాళ్ళు తెలుసుకోలేకపోయారు. తర్వాత పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. వాళ్ళెవ్వరూ కాదు, ఈ పండునే దొంగ అని తెలిసిపోయింది. ఖచ్చితంగా మీ ఇంటికి చేరుకొని ఉంటుందని అనుమానంతో వచ్చాము. అందుకే ఈ పోలీసు అతనిని కూడా వెంటబెట్టుకొని వచ్చాను అన్నాడు దూరపు బంధువు. ఇంతలో పండు వెనక దొడ్డిదారి గుండా పారిపోవాలని ప్రయత్నించింది. పెట్టెతో సహా. ఉషా అన్నీ వింటూనే ఉంది. ఆ ముసలి పండుని గమనించసాగింది. వెంటనే ఉమాని సుమని పిలిచింది. వాళ్ళక్కడే ఉన్న తాడు తీసుకొని ఆమె చేతులు కట్టేసి లోపలికి లాక్కొచ్చారు హాల్లోకి. నాకు ఏ పాపం తెలియదు అని అమాయకంగా ఏడవడం మొదలుపెట్టింది పండు. అవన్నీ శ్రీకృష్ణ జన్మస్థానంలో తేల్చుకుందామని పద అన్నాడు ఆ పోలీస్ కటువుగా. కొడుకులు ముగ్గురు ఆశ్చర్యంగా చూస్తున్నారు. వరాలమ్మ నోట మాట రాక అలాగే ఉండిపోయింది. ప్రశాంతి గారు కంగారు పడిపోతూ సాగారు. అసలు ముందు దీని ముఖం చూస్తేనే అనుమానం నాకు అన్నది ఉమ. అవును నిజమే అన్నారు సుమా ఉష. అయ్యో, ఈ దొంగతనం చేసి నువ్వు పొందిందేమిటి? ఎవరున్నారు నీకు? పిల్లలు కూడా లేరు. ఎందుకు దొంగతనం చేశావు పండు అంటూ కళ్ళు తుడుచుకున్నారు ప్రశాంతి గారు. దాని యోగక్షేమాలు అన్నీ అడగవే, ఎందుకు చేసిందో, దొంగతనం చేయడానికి ఎంత బాధపడిందో నీ అమాయకపు చేష్టలతో చూస్తున్నాం కదా అంటూ కేకలు వేసింది వరాలమ్మ. ప్రశాంతి గారు కళ్ళు తుడుచుకుంటూ పక్కకు వెళ్ళిపోయింది. ప్రశాంతి, నన్ను క్షమించు, నన్ను నువ్వే కాపాడాలి. నీ దగ్గర అజామాతం ఊడిగం చేసుకుని బతుకుతాను. నీది మంచి మనసు, నన్ను క్షమిస్తావని అంటూ బతిమాలుతుంది పండు. అత్తయ్య గారు క్షమిస్తే మేము ఊరుకుంటామా? కలలోకి వచ్చి నిన్ను చంపాలనుకున్నది ఎవరో కాదు, మేమే. మా సంగతి తెలుసుగా అన్నారు ఉమా ఉషా కోపంగా. పద పద, ఇక చాలాపు నీ నాటకాలు అని లేడీ కానిస్టేబుల్ని పిలిచాడు. అనసూయమ్మ వాళ్ళు అటు పక్క వాళ్ళందరూ వింతగా చూశారు ప్రశాంతి నిలయం వైపు. ఆ పెట్టి తీసి చూశారు. నగలు, డబ్బు, పట్టు చీరలు ఇంకా ఏవేవో చాలా ఉన్నాయి. అమ్మో, ఎంత దొంగముండా ఇది అంటూ వరాలమ్మ ఒకటే తిట్లు. ఆ తిట్లు వినలేక పోలీస్ ఆయన దూరబంధువు పండును తీసుకుని వెంటనే బయలుదేరారు. మీ ప్రశాంతి నిలయం ఎప్పుడు శాంతి నిలయం అంటారుగా మీ కోడళ్ళు అంటూ వెటకారంగా అన్నది ప్రశాంతి గారితో అనసూయమ్మ. పేరుకు ప్రశాంతి నిలయమే, అవసరమైతే ఇదిగో ఈరోజు ఈ పండుని పోలీస్ స్టేషన్కి ఎలా పంపించామో, మా జోలికొస్తే ఎవరికైనా అదే గతి కూడా పెట్టిస్తాం అన్నారు చిలిపి కోడళ్ళు ఒకేసారి. అయ్యో తాలింపు మాడిపోతుందంటూ లోపలికెళ్ళిపోయింది అనసూయమ్మ. అమ్మయ్య పీడ వదిలిపోయింది అనుకున్నారు అందరూ సంతోషంగా. ఆదివారం సాయంకాలం అందరూ కూర్చొని ఉన్నారు హ్యాపీగా. టీవీలో సినిమా చూస్తున్నారు అందరూ. టీవీలో వచ్చే పాటకు డ్యాన్సులు వేస్తున్నారు పిల్లలు. వేడివేడిగా మిర్చి బజ్జీలేసింది సుమ. చాలా బాగున్నాయన్నారు అందరూ. పిల్లలకు పకోడిచ్చింది ఉమ. నాకు మిర్చి బజ్జీ కావాలి, నేను పెద్దవాడిని అయిపోయానన్నాడు రవితేజ. మంటెక్కిందనుకో నిజంగానే పెద్దగా అరుస్తావన్నాడు అనంత్ నవ్వుతూ. వరాలమ్మ తింటూ అమ్మో ఏమి పండే, ఎంత దొంగది, నేను ముందే అనుకున్నా ఆ పెట్టె చూసి అన్నది. అందుకే మరి పెట్టెలో ఏమో నిధులున్నాయేమో అనుకున్నావు, పండుని కూడా అందుకే ఇక్కడ ఉంచమన్నావు అన్నది ఉషా నవ్వుతూ. నానమ్మ నువ్వు ఈ మధ్యన భయం లేకుండా తయారయ్యావు, పెద్దదానివి, అసలు పండుని ఎందుకు ఇక్కడ ఉంచడానికి ఒప్పుకున్నావు అన్నాడు సుధీర్. మరి నేనేం పాపం దొంగతనం చేయడానికి ఎంత కష్టపడి ఉందో అని బాధపడుతున్న మీ అమ్మని వదిలేశావు. చిన్న మమ్మీ చిన్న మమ్మీ అంటూ గారాలు పోయిన నీ సంగతి వదిలేశావు అన్నది వరాలమ్మ వెటకారంగా. ఇంట్లో ఆడవాళ్ళకు అసలు భయం లేదన్నాడు ఉత్తేజ్. ఎందుకురా అంత మాట అన్నది ప్రశాంతి గారు. మరి ఇంత జరిగింది మీ వల్లే కదా, అసలు ఆ పండుకి మన ఇంట్లో ఆశ్రయం ఎందుకు ఇచ్చారు మీరు అన్నాడు ఉత్తేజ్. దానికి కారణం మనం ఒకరి మనసులో సంగతులు ఒకరికి చెప్పుకోలేకపోవడం అన్నది ఉమ. దానికి ఏం చేద్దాం మరి అన్నది ఉష. మైండ్ బాక్స్ పెడదాం అంటూ నవ్వింది ఉమ. అంటే అన్నారందరూ ఆశ్చర్యంగా. ఏమీ లేదు, మనది ఉమ్మడి కుటుంబం, చిన్నలు చేసేది పెద్దలకు నచ్చకపోవచ్చు, అలాగే పెద్దలు చేసేది చిన్న వాళ్ళకు నచ్చకపోవచ్చు, అందుకని ఒక బాక్స్ పెడతానని చెప్పింది ఉమా నవ్వుతూ. ఇందులో పొగడ్తలేమీ ఉండకూడదు, పొగిడినా నిజమై ఉండాలి, ఉన్నదున్నట్లు విమర్శించవచ్చు, నిజాలే రాయాలి, నిజం కానివి లెక్కలోకి రావు అన్నది ఉమ. అందరూ చాలా బాగుందనుకున్నారు. లేదు, అందరం ఒకరికి ఒకరు కూర్చొని ప్రతిరోజు కాసేపు మాట్లాడుకుంటే అసలు ఈ గోలే ఉండదన్నాడు సుధీర్. అది కూడా నిజమే అనుకున్నారందరూ. నిజమే, లేకుంటే ఆ బాక్స్ ఈ ముగ్గురి కోడళ్ళ గురించి రాయడానికి నిండిపోతుంది అంటూ నవ్వాడు అనంత్. మరే పాపం అంటూ ముగ్గురు కోడళ్ళు ఒకేసారి తిప్పుకున్నారు అందంగా. ఒకరికొకరం చక్కగా మనసులో ఉన్న మాటను పంచుకుంటే ఇలాంటి ఇబ్బందులు రానే రావు. మామయ్య గారిని దోషి అనుకునే వాళ్ళం కాదు, అత్తయ్య గారు నిజం చెప్పబట్టి తెలిసింది కొంత. నిజాలన్నీ మనసులో పెట్టుకుంటే ఇలాంటి ఇబ్బందులే పడతామనుకున్నారు అందరూ. మేము చలాకీ వాళ్ళం కాబట్టి ఉన్న నిజాలన్నీ తెలుసుకోగలిగాం అన్నారు చిలిపి కోడళ్ళు నవ్వుతూ. బాక్స్లో చీటీలు వేసే ఆట చాలా బాగుంటుంది అన్నది ఉష హుషారుగా. పిల్లలొచ్చి ఈ గేమ్లో మేము కూడా ఉన్నామన్నారు. తమ్ముళ్లకు రాయడం రాదు కాబట్టి వారి బాధ్యత కూడా నాదే అన్నది ప్రణతి. అయితే మాకు న్యాయం చేయాలి అన్నది పెద్ద అరిందలాగా. సుధీర్ మాట్లాడుతూ మీరు నేను పిల్లలం, మనకు వర్తించదు ఈ ఆట అన్నారు నవ్వుతూ. అదేం కాదు పిల్లలున్నారు అన్నది ఉష. అలా సందడి సందడిగా వాదులాడుకున్నారు. ఇల్లంతా సంతోషం నిలయంలా నవ్వుతూ ఉన్నారు.
మరుసటి రోజు ప్రభాకర్ గారు వచ్చారు. వెంట ఒక అమ్మాయితో. అందరూ చిత్రంగా చూశారు. వామ్మో, మామగారు ఈసారి ఏకంగా ఎవరినో ఇంటికి తీసుకొచ్చేశారు. ఇక ఒకవేళ మనసులో మాట రాయాలంటే ఏం రాస్తాం పాడు అని మనసులోనే అనుకున్నది ఉష. ఆ అమ్మాయి వంక అలానే చూస్తున్నారు కొడుకులు. ఆ అరే, ఈ అమ్మాయి నా స్నేహితుని కూతురు. వాడు నన్ను అన్నా అని పిలిచేవాడు ప్రేమగా. కొన్ని రోజులు మన దగ్గరే ఉంటుంది అని చెప్పారు ప్రభాకర్ గారు. మళ్ళీ కొత్త నాటకం మొదలైంది అని అనుకున్నారు చిలిపి కోడళ్ళు నెత్తి మీద చేతులు పెట్టుకొని. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching.